నమస్తే, welcome to our channel. A P Congress అధ్యక్షురాలు YS Sharmila నిన్న గవర్నర్ ని కలిసి సౌర విద్యుత్ కొనుగోలు విషయంపై విచారణ జరిపించాలని కోరారు. ఈ విషయంపై మాట్లాడడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ మేడం గారు. మేడం నమస్తే. మేడం మేడం నిన్న గవర్నర్ ని కలిసి షర్మిల గారు అయితే ఈ విషయంపై ఏదైతే అదానీ జగన్ వ్యవహారం ఉందో, ఈ సౌర విద్యుత్ కొనుగోలు విషయం ఉందో దీనిపై విచారణ జరిపించాలని ఆమె కోరారు.
నమస్తే.
మేడం, దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
అంటే ఇప్పుడు మనకి పదిహేడు వందల యాభై కోట్లు ఏదైతే ఉందో దాని మీద విచారణ జరిపించాలని ఆవిడ కోరుతోంది. అంటే అన్నగారిని అవసరమైతే జైల్లో వేయమంటారు. ఇప్పుడు ఇవాళ జగన్ ప్రెస్ మీట్ ఉంది, మరి ఎన్నింటికి ఉందో మనకు తెలియదు. మరి దాని మీద ఏమైనా వివరణ ఇస్తాడా ఇవ్వడా ఆయన మనం చూడాలి. నాకు తెలిసి దాన్ని చంద్రబాబు నాయుడు మీద నెట్టడానికి చూస్తాడు. అంటే ఏమున్నా ఆవ్యాసంలాగా ఆయన అక్కడికే వస్తాడు కదా, దానికి మళ్ళీ ఎక్కడో బోడిగుండికి బట్టతలకి ముడి పెడతాడు. అందులో ఖచ్చితంగా మనకు సందేహం అక్కర్లేదు. అయితే అసలు ఎందుకు షర్మిల అన్నగారి మీద పగబట్టిందా అనే సందేహం చాలా మందిలో వస్తుంది.
ఏ విషయం జరిగినా సరే ఆమె రియాక్ట్ అవుతుంది, చర్యలు తీసుకోవాలని చెప్
ఎస్, మీరు ఇక్కడ అన్నా చెల్లెల వ్యవహారంగా మనం చూడకూడదు. ఎందుకంటే తను ఎప్పుడో ఇంట్లోంచి పంపించేశాడు, వచ్చేసారు ఆవిడ, ఆవిడ మీద ఎన్నో కమెంట్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి, ఆవిడ అవన్నీ సహించింది. చెప్పాలంటే ఆస్తి వ్యవహారంలో గొడవలు ఉన్నాయి, అవన్నీ పక్కకు పెడితే తను ఒక కాంగ్రెస్ అధ్యక్షురాలిగా, పిసిసి ప్రెసిడెంట్గానే ఆవిడ ఈరోజు ఏం మాట్లాడినా ఆవిడ మా అంటే ముందుకు వచ్చి మైక్ ముందుకు వచ్చి చెప్తున్నారు. అందులో ఎటువంటి అంటే అన్నా చెల్లెళ్ళు అనే అనుబంధం కాకుండా ఒక రాజకీయంగానే ఆవిడ మాట్లాడుతున్నారు. అంటే తను ప్రతిపక్ష నేత కాకపోయినా, తను గెలవకపోయినా, పార్టీకి ఒక వన్ పాయింట్ సిక్స్ సెవెన్ పర్సెంటే ఉన్నా తను తన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తుంది ఆవిడ షర్మిల. ఈ విషయంలో షర్మిల చాలా ధైర్యంగా ముందుకెళ్తున్నారు. ఏ అంశం ఉన్నా ఆవిడ ప్రశ్నిస్తోంది, ఏ అంశం ఉన్న ప్రశ్న అంటే ప్రెస్ మీట్ పెట్టి మరి అది జగన్మోహన్ రెడ్డిని కడుగుతోంది ఆవిడ. అంటే అలాగని వీళ్ళని నిలదీయట్లేదా అంటే వీళ్ళకి సూచనలు ఇస్తోంది ఆవిడ. అవసరమైతే తెలుగుదేశం కూటమిని కూడా ఆవిడ ప్రశ్నిస్తోంది. తప్పులేదు, ప్రశ్నించాలండి. ఇప్పుడు ప్రతిపక్షం లేకపోవడం బట్టే కదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారైనా Pawan Kalyan అయినా మరొకళ్ళైనా ప్రతిపక్షం కావాలని అడుగుతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు క్లియర్గా చెప్పారు, జ జగన్ శాసనసభకి రా అని, రాలేదు ఆయన. ఆర్ఆర్ఆర్ కూడా చెప్పారు, మీరు రండి జగన్మోహన్ రెడ్డి గారు అని. అంటే ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి వచ్చుంటే సభ వేరే రకంగా ఉండేది. ఎందుకంటే ఆయన తట్టుకోలేడు, కానీ ఆయనకు అంత విశాల హృదయం లేదు, భరించలేడు జగన్మోహన్ రెడ్డి. ఎవరైనా ఆనందంగా ఉంటే ఆయన తట్టుకోలేడు.
ఇప్పుడు చూసినట్లయితే మీరు చెప్పినట్లుగా మేడం, ఏం జరిగినా షర్మిల అయితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, అది కూటమి ప్రభుత్వం గురించి అయినా లేదంటే జగన్మోహన్ రెడ్డి గురించి అయినా. అదే జగన్మోహన్ రెడ్డిని మనం చూస్తే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు, అంటే ప్రజలు ఒక బాధ్యత అనేది జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. కానీ ఈయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఇక్కడ సీటు రాకపోయినా ఈమె విమర్శించేందుకైనా లేదు అంటే జరిగిన దాని గురించి చెప్పడానికి బయటికి రావడాన్ని మనం ఎలా చూడాలి? ప్రజలు ఎన్నుకున్న నాయకుడిగా బాధ్యతారాహిత్యంగా సరే ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడాన్ని మనం ఎలా చూడాలి?
అంటే మీరే అంటున్నారు కదా బాధ్యత రాహిత్యం అని.
అంటే ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకున్న పులివెందుల ప్రజలకి ఆయన ఈరోజు అంటే ఒక విలువ ఇవ్వలే ఆ ఓటుకి. వాళ్ళు ఇచ్చిన ఓటింగ్కి ఆయన ఎటువంటి విలువ ఇవ్వకుండా, అంటే ఎవరి కోసం ఎన్నుకుంటారులే అన్నట్టుగానే ఉంది ఆయన ధోరణి చూస్తే, అంతే కదా. ఇప్పుడు నిన్ను అంత నమ్మి నీ అంటే ఒక వైసీపీ ప్రభుత్వాన్ని నమ్మి వాళ్ళు నీకు ఓటేశారు, నువ్వు రాజశేఖర రెడ్డి కొడుగ్గా వేశారు. ఇందులో జగన్ ప్రత్యేకత ఏమీ లేదు. ఐదేళ్ళు జగన్ చేసింది ఏమీ లేదు. పులివెందులకి ఎప్పుడు వెళ్ళాడు అసలు? ఓడిపోయాక రెండు సార్లు వెళ్ళాడు అంతే కదా. ఆ రెండోసారి మొన్ననైతే పారిపోయి వెళ్ళిపోయాడు కదా. ఎప్పుడైతే కాంట్రాక్టర్లు మా వంద కోట్ల బిల్లులు చెల్లించండి అని అడిగేసరికి సబ్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో దెబ్బకి యలహంక వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రజల్ని అడగడానికి వెళ్ళాడు, కానీ అడిగే ఛాన్స్ ఇవ్వకుండా కాంట్రాక్టర్స్ వచ్చేసరికి పారిపోయాడు. కనుక జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఏ రకంగానూ సరిపోదు. అంటే అతనికి ఆ హోదా అడిగాడు తప్ప, హోదా లేదు కాబట్టి నేను ప్రశ్నించినంటే నువ్వేం ఎమ్మెల్యే? ఇప్పుడు నువ్వు ప్రజా సమస్యల మీద రోడ్డు మీద నుంచినైనా పోరాడాలి, చెట్టు కింద కూర్చునైనా అడగచ్చు, తప్పులేదు. అంటే నువ్వు ప్రజల కోసం నా ఎన్నుకున్న నాయకుడు కాబట్టి. అలా కాదు నా క్యాబినెట్ హోదా ఉండాలి, నాకు కుర్చీ చాలా అంటే ఒక సింహాసనం ఉండాలి, నాకు ఫలానా ప్లేస్లోనే నా కుర్చీ వేయాలి అంటే వాస్తు కావాలి నీకు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిందంతా కూడా తప్పిదాలేనమ్మా. మరి తెలిసి చేస్తున్నాడా, తెలియక చేస్తున్నాడా, ఎవరి ఇదిలో అయినా పడి చేస్తున్నాడా మనకు తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డిలో అయితే మార్పు రాలేదు. వేరే షర్మిల తను కరెక్ట్గా ఓకే నేను ఒక అధ్యక్షురాలిని ఒక పార్టీకి, నేను గెలిచినా గెలవకపోయినా నేను ప్రజల్లో ఉండాలి అనే ఒక తపనతోటి ఆవిడ ప్రతిసారి సందర్భాన్ని బట్టి ఆవిడ ప్రెస్ మీట్ పెడుతోంది, ప్రశ్నిస్తోంది. తను ఒక ప్రతిపక్ష నేత అనే స్థాయికి ఆవిడ వెళ్తోంది. అయితే అలాగని నెక్స్ట్ ఏదో ఆవిడ నెగ్గుతుందని కాదు, కాంగ్రెస్ వస్తుందని కాదు. కాకపోతే ఏంటంటే ఆవిడ ఏం చేయాలో అది చేస్తున్నారు. ఎందుకంటే ఆవిడ తెలంగాణలో ప్రూవ్ చేసుకోలేకపోయింది. ఇప్పుడు ఆవిడ నిజంగా రాజకీయాల్లో ఉండకపోతే ఆవిడ ప్రాణాలకు కూడా ముప్పు ఉంది. కాబట్టి ఆవిడ ప్రజల్లో ఉండడం అనేది సరైన విషయం అండి. ఇంకొకటి ఏంటంటే దీన్ని బట్టి నెక్స్ట్ ఆవిడ ఏదో ముఖ్యమంత్రి అయిపోతుందా లేకపోతే కాంగ్రెస్ వచ్చేస్తుందా, అవేవి జరగవు. ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే మర్చిపోరు. ఎందుకంటే విభజన సమయంలో కాంగ్రెస్ చేసిన తప్పిదాలు ప్రజలు జన్మలో మర్చిపోరు. కాబట్టి కాంగ్రెస్కి ఎప్పుడు కూడా పట్టం కట్టరు.
అంటే ప్రతిపక్ష హోదా కూడా రాదండి.
కాదండి, ఖచ్చితంగా
అంటే ఇప్పుడు అయితే ప్రశ్నిస్తుంది కదా షర్మిల.
ప్రశ్నించినంత మాత్రాన అది ఆవిడ కోసం ఆవిడ చేస్తున్నారు, తప్పులేదు చేయడం. కానీ అంత మాత్రాన ఆవిడకి సీట్లు వచ్చేస్తే మహా అయితే తను నెగ్గుతుందేమో ఈసారి, మనకు తెలియదు. అంతేగాని అంతకు మించి ఆవిడ కాంగ్రెస్కి చేయగలిగేది ఏమీ లేదు. ఎవరొచ్చినా అంతే. ఇంకా కనీసం షర్మిల తను ప్రజల్లో ఉండగలుగుతోంది, మాట్లాడగలుగుతోంది. అట్లీస్ట్ రాజశేఖర రెడ్డి కూతురుగా ఆవిడ ఆ మాత్రం చేయగలుగుతోంది. వేరే వాళ్ళు ఏమీ చేయలేరు ఆ రకంగా. కాబట్టి ఇవాళ షర్మిల చేస్తున్న పని అయితే బాగుందండి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పటికైనా ఆలోచించుకుని, నేను ప్రతిపక్ష నేతగా లేకపోయినా కూడా నేను ప్రజల గొంతు వినిపించాలనుకుంటాడో, లేదు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాడో, లేదు జైలుకి వెళ్తాడో, మరి కాలమే నిర్ణయించాలి.
Okay, thank you madam.